శివుడు పార్వతీదేవికి ఒక శాపం పెట్టాడు అని మీకు తెలుసా? కైలాసంలో శివుడు పార్వతీదేవికి వేదజ్ఞానాన్ని చెబుతూ ఉంటాడు. ఒకరోజు పార్వతీదేవి అశ్రద్ధతో ఆవులిస్తూ పడుకుండిపోతుంది. దాంతో ఒక్కసారిగా శివుడు ఆవేశంతో నేను ఇంత కష్టపడి నీకు వేదాల గురించి చెబుతుంటే నువ్వు అశ్రద్ధ వహిస్తావా? కాబట్టి కష్టం విలువ తెలియడం కోసం నువ్వు భూలోకంలో ఒక మత్స్యకారి కుటుంబంలో నువ్వు పెరగాల్సి ఉంటుంది అని చెప్పి శాపం పెడతాడు. అలా భూలోకంలో జన్మించిన పార్వతీదేవిని ఒక మత్స్యకారుడు చూసి తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆ మత్స్యకారుడితో పాటు చేపలు పడుతూ తన జీవనశైలి కొనసాగిస్తూ ఉంటుంది. కానీ పార్వతీదేవి లేకపోవడంతో శివుడు మాత్రం కైలాసంలో చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం గమనించిన నంది శివుడి దగ్గరికి వచ్చి పార్వతీదేవిని తిరిగి కైలాసానికి పిలవచ్చు కదా అని అడుగుతుంది. దానికి శివుడు ఇలా అంటాడు, పార్వతీదేవి భూలోకంలో ఒక మత్స్యకారు కుటుంబంలో పెరిగింది కాబట్టి ఒక మత్స్యకారుణ్ణి పెళ్లి చేసుకుంటేనే శాప విమోచనం కలుగుతుంది అని చెప్పి శివుడు వెళ్ళిపోతాడు. కానీ శివుడు బాధపడడం భరించలేని నంది ఎలాగైనా సరే శివపార్వతుల్ని కలపాలి అని ఒక పథకం వేస్తుంది. ఆ పథకం ఏంటో పార్ట్ 2లో తెలుసుకుందాం.